Hello hi friends, welcome to my channel. ఈరోజు వంకాయ రొయ్యలు ఎలా వండుతున్నానో చూపిస్తాను చూడండి. వంకాయలు పావు కేజీ వంకాయలు, రొయ్యలు, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసాను చూడండి. పచ్చిమిర్చి, మెంతి వేసాను. మెంతి ఎలా అంటే ఇట్లా డ్రైగా ఫ్రై అయిపోవాలి, అలా అయితేనే చేదు అనేది రాదు. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, మెంతి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. అవి మొత్తం గోల్డ్లాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఆ రొయ్యలుతో పాటు ఆనియన్స్ ఇవన్నీ మెంతి ఇట్లా ఫ్రై అయిపోవాలి. రొయ్యలు ఎలా అంటే నేను ఆల్రెడీ వేడి వాటర్లో వేసి పసుపు ఉప్పు వేసి కడిగాను, ఎందుకంటే కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయి అనేసి. మళ్ళీ మనం ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. రొయ్యలు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. సో అందుకని డ్రైగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. అప్పుడు ఇంకా ఒక స్పూను కారం వేసుకున్నాను. కారం అవన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఆ వంకాయలు కూడా వేసేటప్పుడు చూడండి, నేను కొత్తిమీర వేసాను. అప్పుడు మళ్ళీ కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను టొమాటోస్ వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేగిన తర్వాత మళ్ళీ కలుపుకొని టేస్ట్ చూసాను. సాల్ట్ కొంచెం తక్కువైంది, అయినా పర్లేదు తర్వాత వేస్తాను అనేసి ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను కొంచెం మసాలా వేసుకున్నాను చూడండి. మసాలా వేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కర్రీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్ వండాను, కర్రీ కూడా వేసుకున్నాను చూడండి. రబ్బాయి నీ మీద నాకు మనసాయని తనన తనన ఆహా చూడండి, వేడి వేడి కమ్మ కమ్మని రొయ్యలు, వంకాయ రొయ్యలు చాలా చాలా బాగుందండి. సూపర్ సూపర్గా ఉంది.